ఇది ఇది కథ ఎపిసోడ్. ఇలా కథ ఉండాలి. అటు టాస్కులు ఉన్నాయి, ఇటు లొల్లి ఉన్నాయి, అటు ఎంటర్టైన్మెంటు కామెడీ ఉంది. ఇలా ఏ రకంగా చూసుకున్నా కూడా అన్నీ ఉన్నాయి. హౌస్లో ఇంకెవరికన్నా ఏదన్నా మ్యాచ్ సెట్ అయ్యి కో కాస్తో కూస్తో ఆ రొమాన్స్ కైండ్ ఆఫ్ యాంగిల్ ఏదన్నా దొరుకుతాయి, ఇంకొంచెం హ్యాపీ. చూద్దాం రేపో మాదో అది కూడా వచ్చేలా ఉంది. ఎవరి మధ్య తెలుసు అనుకుంటా కదా, అది చూద్దాం, ముందు ముందు చూద్దాం. ఎనీవే చూసుకుంటే ప్రస్తుతం ఇప్పుడు ఏదైతే టాస్కులు జరుగుతున్నాయో ఇద్దరు టీమ్స్ మధ్య, నిఖిల్ టీం కాకుండా మిగతా యష్మి నైనిక మధ్య ఆ టాస్కుల పరంగా చూసుకుంటే రింగ్ టాస్క్ నిన్న ఏదైతే హాకీ టాస్క్ జరిగిందో అందులో ఆల్రెడీ యష్మి టీం విన్ అయింది కాబట్టి ఇవాళ రింగ్ టాస్క్ ఇంకో టాస్క్ అయితే పెట్టారు. ఈ టాస్క్లో నైనిక టీం విన్ అయింది. ఇది రింగ్ టాస్క్ యాక్చువల్లీ చాలా తెలివిగా చాలా బ్రెయిన్ యూస్ చేసి ఆడారన్నమాట. ఏది లాజికలో ఇప్పుడు రూల్ బుక్లో లేదు కాబట్టి ఇలా మనం ఆడొచ్చు అనమాట. రూల్ బుక్లో స్పెసిఫై ఇలా ఆడొద్దు ఇలా ఆడాలి అన్నట్టుగా స్పెసిఫై చేయలేదు కాబట్టి శరీరం మీదుగా వెళ్ళాలి అన్నట్టుగా అన్నారు కాబట్టి శరీరం అంటే ఒక ఒక ఇది కంప్లీట్ బాడీ అని కాదు కదా, ఏ శరీరంలో ఏ పార్ట్ అయినా శరీరంతో సమానమే. సో వాళ్ళు చాలా తెలివిగా నైనిక టీం వాళ్ళు హెడ్ మీద నుంచే ఇలా తోసేశారు. వేరాజ్ యష్మి టీం వాళ్ళేమో శరీరం మీదుగా అనేసరికి కంప్లీట్ బాడీ నుంచి పైనుంచి కింద దాకా శేఖర్ బాషా త్రూ అవుట్ చేసేసరికి వాళ్ళది విన్ అవ్వలేకపోయారనమాట. బట్ వాళ్ళ కాన్ఫిడెన్స్ చూడండి, అసలు నైనిక టీం వాళ్ళు ఓడిపోయారు అనేసి ఇక్కడ అభయ్ నవీన్ ఆల్రెడీ సెలబ్రేషన్స్ కూడా మొదలుపెట్టారు. ఎస్ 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 అన్నట్టుగా ఇట్లా హైఫైలు ఇచ్చుకోవడం, డ్యాన్స్ వేయడం అన్నీ చేసేసాడు. ఈ లోపు మన సంచాలక్ చాలా ఆలోచించి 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 ఆ డెసిషన్ అయితే చెప్పారు అనమాట. ఆబ్వియస్లీ సంచాలక్ డెసిషన్ అనేది బిగ్ బాస్లో ఎప్పుడు ఫైనల్ ఉంటుంది కాబట్టి ఆ రకంగా ఫైనల్ అయిపోయింది. యష్మి టీం మంచి ఇది ఇదిలో అయితే ఉన్నారు. వాళ్ళకి చెప్తాం త్రూ అవుట్ రివ్యూలో చెప్పుకోండి లాజికల్గా ఎంత లాజికల్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో. మీరు మధ్యలో స్కిప్ చేసి చూస్తే చాలా లాజికల్స్ అనేవి అర్థం కాదు. సో దయచేసి ఫుల్ అయితే చూడండి. అండ్ తర్వాత కావాలంటే టూ ఎక్స్ స్పీడ్లో పెట్టినా చూడండి, నాకేం ప్రాబ్లం లేదు. అఫ్ కోర్స్ మీరు అలాగే చూస్తారనుకోండి ఎక్కువ అలవాటు ఉన్న వాళ్ళు. తర్వాత కొన్ని కొన్ని లాజికల్ భలే మాట్లాడుతుంది యష్మి. ఏంటంటే శరీరం అంటే బాడీ బాడీ పార్ట్స్ కాదు అంట. అదేంటి అంటే బాడీ పార్ట్స్ సపరేట్గా బాడీ సపరేట్గా ఉంటుందా శరీరం అంటే? అదేంటో డిఫరెంట్గా చెప్పేస్తున్నామా. బా హెడ్ బాడీ పార్ట్, శరీరం అంటే మొత్తం బాడీ కదా అన్నట్టుగా ఆమె చెప్తుంది అనమాట. చాలా ఇంటెలిజెంట్, వెరీ వెరీ ఇంటెలిజెంట్ అనమాట. అర్జెంటుగా బీకామ్లో ఫిజిక్స్ చదివించాలి యష్మిని. తర్వాత చూసుకుంటే తర్వాత బిగ్ బాస్ అనౌన్స్మెంటే ఇచ్చారు. ఆయన ఏంటి, శరీరం మీదుగా శరీరం మీదుగా ఎవరైతే పోనిచ్చి టాస్క్ విన్నారో వాళ్ళని విజేతలుగా ప్రకటించండి అన్నట్టుగా సంచాలకుని అడిగితే నిఖిల్ ఆబ్వియస్లీ మన నైనిక టీం అయితే విన్ చేశారు. సో అప్పుడు నిఖిలే అంటారు, చూసావా శరీరం మీద కానీ సాక్షాత్తు బిగ్ బాసే అన్నారు అంటే నువ్వే చెప్పాక ఇంకా బిగ్ బాస్ మాత్రం ఏం చెప్తాడో అని యష్మి అంటుందన్నమాట. అంటే ఏంటి ఇప్పుడు నిఖిల్ చెప్పిన మాట బిగ్ బాస్ వింటారా, బిగ్ బాస్ చెప్పిన మాట నిఖిల్ వింటారా, నిఖిల్ చెప్పిన మాట బిగ్ బాస్ వింటారా? అంటే వాళ్ళ ఆవేశంలో, ఓడిపోయిన ఆవేశంలో యష్మికి అది తట్టుకోలేకపోతుంది అనమాట ఆ ఓటమి. అందుకే ఇలాంటి రకాల మాటలన్నీ వస్తున్నాయి. పోనీ ఈ ఈ ఓటమి ఏమైనా సెకండ్ టైమా టూ టాస్క్లో ఫస్ట్ టాస్క్ వీళ్ళ టీమే కదా విన్ అయింది, అండ్ సెకండ్ టాస్క్ అవతల టీం విన్ అయితే she not digesting, digest కావట్లేదు. అది ఏదో ఒక విధంగా తన యాంగర్ని తన కుళ్ళుని ఇలా బయట పెడుతుంది అనమాట. అండ్ తర్వాత సంచాలక్ is playing a game now అన్నట్టుగా యష్మి అంటుంది. ఇది నిఖిల్ని అంటే సంచాలక్ ఇప్పుడు గేమ్ మొదలు పెట్టిండు వాళ్ళకి సపోర్ట్గా నిలబడుతుంది అన్నట్టుగా పోర్ట్రే చేయాలని ట్రై చేస్తుంది. ఏ మనుషులనైతే వీళ్ళందరూ ఒక బ్యాచ్ కలిసి ఆడుతున్నారు అన్నట్టుగా స మన సోనియా అన్నదో ఇప్పుడు వాళ్ళే అటు యష్మి కానీ నిఖిల్ కానీ వీళ్ళ మధ్య క్లాష్ నడుస్తుంది. క్లాష్ అంటే నిఖిల్ క్లాష్ అని అనుకోవట్లేడు, యష్మి మాత్రమే అది క్లాష్గా ట్రీట్ చేస్తుంది, అవతల టీంని ఇట్లా గెలిపిస్తుండు వాళ్ళని విన్నర్స్ అంటుండు అని. అసలు బేసిక్ ఇంత చైల్డిష్గా ఉంటారేంటో బాబోయ్, అంత పెద్ద హోదాలో ఉండి మంచి సెలబ్రిటీ స్టేటస్ ఉండి ఏజ్ ఉండి వై why like this, ఇంత సిల్లీగా ఎందుకు ఆలోచిస్తారు అనేది అర్థం కాదు. బట్ ఓటమి దీంట్లో కొంతమంది కొందరు అలా బిహేవ్ చేస్తారు. అలా బిహేవ్ చేస్తేనే మనకి చూడడానికి కూడా కంటెంట్ వస్తుంది, బిగ్ బాస్ వాళ్ళకి కూడా కంటెంట్ వస్తుంది కాబట్టి అండ్ యాక్సెప్ట్ చేయొచ్చు ఇలాంటి వాళ్ళని. తర్వాత చూసుకుంటే స్ట్రాటజీ ఏంటి, ఓకే ఫైన్, నాకేమి మరో విధంగా అయితే లేదు, మీరు సంచాలక స్ట్రాటజీ ప్లే చేసే ప్లే చేశారు అండ్ మీరు కూడా స్ట్రాటజీ ప్లే చేశారు, I'm okay with it అన్నట్టుగా అయితే యష్మి చెప్తుంది ఈ కిరాక్ సీత వాళ్ళతో. స్ట్రాటజీ ప్లే చేశారు, I'm happy with it అంటూ అంటుందన్నమాట. స్ట్రాటజీ ప్లే చేసి వాళ్ళు విన్ అయితే నువ్వు హ్యాపీగా ఉండేటట్టయితే ఇవన్నీ మాటలు ఎందుకు వస్తాయి? అంటే చూసే ఆడియన్స్ కూడా పిచ్చోళ్ళు అన్నట్ట, చూసే ఆడియన్స్ కూడా నిన్ను రాంగ్గా అర్థం చేసుకున్నారా? You are happy with it అంటే నీ మాట నమ్మేసేలా అందరూ? ఆహా. తర్వాత నిఖిల్ నిఖిల్ అండ్ సోనియా, సోనియా బాధపడుతుంటే నిఖిల్ వెళ్ళి ఓదారుస్తున్నాడు కూడా, వాళ్ళ ఫ్యామిలీ గుర్తొస్తుంది అన్నట్టుగా సోనియా చెప్తుంటే ఓదారుస్తున్నారు. వీళ్ళిద్దరు కాంబినేషన్ చూడటానికి చాలా బాగుంది కదా, ఎందుకంటే ముందు నుంచి ఒక ఇండియా పాకిస్తాన్ ఫీలింగ్ ఉన్న వీళ్ళ వీళ్ళన్న రిలేషన్ ఇట్లా సడన్గా ఒక ఫ్రెండ్షిప్ యాంగిల్లో ఇన్ఫ్యాక్ట్ నిఖిలే ఎక్కువ శాతం సోనియా వైపు వెళ్ళి సోనియాతో ఫ్రెండ్షిప్ చేయాలని ట్రా చాలా ట్రై చేస్తాడు. ఎందుకంటే తనకు అన్నెసరీ నెగిటివిటీ, అన్నెసరీ పోర్ట్రేయల్, అంటే నిఖిల్ ఒక సపరేట్ గ్రూప్లో ఉంటున్నాడు, నిఖిల్ ఒక కన్నడ బ్యాచ్ని మొత్తం ఆయన నడిపిస్తున్నాడు, ఆ గ్రూప్ లీడర్ ఆయన, ఆయన డామినేటింగ్ ఉంటున్నాడు, ఇవన్నీ మాటలు సోనియా అంటుంది కాబట్టి ఇవన్నీ మాటలు స్ట్రైక్ అవుట్ చేసేయడానికి నిఖిల్ తన బెస్ట్ అయితే ట్రై చేస్తున్నాడు. సోనియాతో అన్నెసరీ రైవలరీ పెరగడం వల్ల ఇవి ఆమె ఏమైతే పోర్ట్రే చేయాలని ట్రై చేస్తుందో ఇంకా ఎక్కువ పోర్ట్రే చేసి నిఖిల్ని కంప్లీట్గా నెగిటివ్గా చూపిస్తుంది అని సోనియా మీద నమ్మకంతో సోనియాని మ్యాక్సిమం కూల్ చేయాలని, సోనియాతో ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేయాలని అట్మోస్ట్ ట్రై ట్రై చేస్తున్నాడు అనమాట. కానీ సోనియా మాత్రం నాకు తెలిసి ఆ పప్పులు ఏమీ ఉడకనియదు. ఎందుకంటే ఆ పప్పులు ఉడకనిస్తే వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయిపోతే సోనియా ఫైట్ చేయడానికి, రివర్స్ అవ్వడానికి ఇంకేం ఉండదు, ఆమె కంటెంట్ ఇవ్వడానికి ఇంకేం ఉండదు. ఆమె కంటెంట్ ఇచ్చి నిఖిల్ని ఎప్పటికప్పుడు నెగిటివ్ చేస్తూ ఉంటే మాత్రమే ఆమె షోలో ఇంకా ముందుకెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే నిఖిల్ ఒక సైడ్ ఉంటే నిఖిల్ వర్సెస్ సోనియా అంటూ ఇంకో సైడ్ ఎప్పుడు అలాగే నడుస్తూ ఉంటుంది. అలా నడుస్తూ ఉంటేనే షో చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది అండ్ ఆమెకి సపరేట్ ఫ్యాన్ బేస్ అనేది అయ్యే అవకాశం అయితే ఉంటుంది. వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయితే మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ యాంగిల్ అనేది పోతే మేబీ ఇంకా ఫ్రెష్ ఐటెం కోసం వెతుక్కోవాలి అంతే, ఫ్రెష్ కాంట్రవర్సీ కోసం హౌస్లో. అండ్ తర్వాత ఏది మణికంఠనే ఈ వీక్ ఎలిమినేట్ అవుతాడు అన్నట్టుగా ప్రేరణ ఎక్స్పెక్ట్ చేస్తుంది అన్నమాట, అబ్బాయికి చెప్తుంది. బట్ బయట చూసుకుంటే మణికంఠ ఎలిమినేషన్కి దరిదాపుల్లో కూడా లేదు అసలు. ఓటింగ్ విపరీతంగా ఓటింగ్ పడుతుంది. విష్ణుప్రియ అండ్ మణికంఠ డౌట్ లేకుండా ఈ వీక్ అయితే సేవ్ అవుతారు. మిగి మిగతా నలుగురిలో కూడా పృథ్వీ కొంచెం బెటర్ పొజిషన్లో ఉన్నాడు. మిగతా ముగ్గురికి మాత్రం ఖచ్చితంగా రిస్క్లోనే ఉన్నారు. సో ఏది మన బేబక్క, శేఖర్ బాషా, సోనియా వీళ్ళ ముగ్గురు ముగ్గురికి ముగ్గురు రిస్క్లోనే ఉన్నారు. వీళ్ళ ముగ్గురులో ఎవరు వెళ్ళిపోతారో చెప్పలేని పరిస్థితి అన్నమాట. సో రేపు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి నా నేను క్లోజింగ్ రిజల్ట్స్ అంటూ నా ఫైనల్ ఓటింగ్ వీడియో ఈ వీక్కి పోస్ట్ చేస్తాను. సో ఆ వీడియో చూసినప్పుడు మీకు ఇంకా క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. So let's wait and see ఆ వీడియో కోసం అసలు మిస్ అవ్వకండి, చాలా డీటెయిలింగ్గా ఉంది ఉంటుంది నా ప్రతి ఓటింగ్ వీడియో. అండ్ తర్వాత చూసుకుంటే బ్రిక్స్ టాస్క్, బ్రిస్క్ బ్రిక్స్ టాస్క్లో అసలు ఈ సెకండ్ టాస్క్ వాళ్ళ టీం విన్ అయిందని ఇక వీళ్ళకి డైజెస్ట్ కాక రకరకాలుగా అసలు అభయ్ నవీన్ బాబోయ్ చూడటానికి ఎలా ఉంటారో, సో ఆయన మాటి మాటికి ఆ ఆపోజిట్ టీంని మన నైనిక టీంని డిస్టర్బ్ చేయడం మొదలుపెట్టాడు అనమాట. వాళ్ళు బ్రిక్స్ సరిగ్గా పెడుతుంటే డిస్టర్బ్ చేయడం మొదలుపెట్టారు. అది బుక్స్లో లేదు కాబట్టి, రూల్ బుక్లో లేదు కాబట్టి మేము డిస్టర్బ్ చేయొచ్చు అన్నట్టుగా వాళ్ళు ఆ ప్రకారంగా ఆడుతున్నారు. రూల్ బుక్లో లేదు కాబట్టి డిస్టర్బ్ చేస్తున్నారు, ఓకే. మరి మీరు చేసే ఆ డిస్టర్బెన్స్ ఆడియన్స్కి నచ్చుతుందా? లేదుగా. ఆడియన్స్ చూసే వాళ్ళు ఏమనుకుంటారు, ఏ ఏంట్రా అలా డిస్టర్బ్ చేస్తున్నారు, ఎవరాట వాళ్ళు ఆడొచ్చుగా అన్నట్టుగా ఎవరైనా అనుకుంటారు. చాలా కామన్. వీళ్ళు చాలా సింపుల్ సింపుల్ లాజిక్ ఇది. వాళ్ళు ఇప్పుడు వాళ్ళ సెకండ్ టాస్క్ ఏదైతే ఉందో ఇవాళ మన రింగ్స్ టాస్క్ గెలిచేశారని వాళ్ళ మీద పగ సాధిద్దామనే దీంతో ఉన్నారు కాబట్టి దీంతో ఉన్నారు, ఓకే, పగ సాధించుకుంటారు, వాళ్ళ ఈగో సాటిస్ఫై చేసుకుంటారు, ఓకే. బట్ బిగ్ బాస్లో కంటిన్యూ అవ్వాలంటే మీ పగలు సాధించుకుంటే ఎవరు ఇంప్రెస్ అవ్వరు కదా. ఇంప్రెస్ అవుతారా ఎవరన్నా? పగలు సాధించుకో జై గెలిచామరా అన్నట్టుగా అనుకుంటారా? మీరు గెలవాల్సింది మీ ఈగోలను కాదు, జనాలను కదా. జనాలను గెలవాలంటే ఏం చేయాలి?
గేమ్ని ప్రాపర్గా నిజాయితీగా ఆడాలి. ఇలా చేసి ఆడితే అది అసలు యాక్సెప్టబుల్ కాదు. అంటే మరి రింగ్ టాస్క్లో వాళ్ళు కూడా మోసం చేశారు కదా అంటే, వాళ్ళు మోసం చేసినట్టుగా ఎలా అవుతుంది? శరీరం మీదగా అంటే హెడ్ కూడా శరీరమే అవుతుంది. అది చాలా సింపుల్ టాస్క్, అది అది చాలా సింపుల్ లాజిక్. బిగ్ బాస్ కూడా శరీరం మీదగా అన్నాడు అండ్ సంచాలక్ కూడా తన డెసిషన్ చాలా క్లియర్గా చెప్పాడు. ఇంకేముంది అక్కడ? వాళ్ళు ఎక్కడ ఫౌల్ ఆడినట్టు? వీళ్ళకి అది అర్థం కాక అసలు మే మేము ఓడిపోవడం ఏంటి అంటూ వాళ్ళు ఈగోకి తీసుకొని విపరీతంగా ఇప్పుడు ఎంత ప్రయత్నాలు చేయాలో అంత ప్రయత్నాలు చేస్తున్నారు పగ తీర్చుకోవడానికి. ఇదే పగ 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 అంటూ మైండ్లో చాలా స్ట్రాంగ్గా పెట్టుకున్నారు. ఇది బిగ్ బాస్ గమనించే యష్మి టీం వాళ్ళకి పగ తీర్చుకునే అవకాశం ఇంకొంచెం ఇచ్చాడన్నమాట. ఎందుకంటే ఇంకొంచెం ఇస్తే వాళ్ళు ఇంకొంచెం ప్రయత్నాలు చేస్తాడు, తద్వారా సారీ తద్వారా కంటెంట్ అనేది ఇంకా జనరేట్ అవుతుంది. మాకు ఫుల్ పండగే పండగ, టీఆర్పీల పండగ అన్నట్టు బిగ్ బాస్ వాళ్ళు the best try చేశారని చెప్పాలి. మ్యాక్సిమం కంటెంట్ కోసం వాళ్ళు వేసిన ప్రతి ఎత్తు ఫలించిందనమాట. ఇప్పుడు వాళ్ళు యష్మి టీం వాళ్ళు బ్రిక్స్ టాస్క్ వాళ్ళు కింద మీద పడి ఏదో గెలిచేశారు. సో టూ టీమ్స్ టూ టాస్కులు విన్ అయినందుకు మనోడు మనోళ్ళకి డ్రాగన్ రూమ్ ఓపెన్ చేశారు వాళ్ళు. సో ఆఫ్ కోర్స్ షో చూసే ఉంటారు కానీ డ్రాగన్ రూమ్ ఓపెన్ చేశారు, అందులో చాక్లెట్స్ అవి పెట్టారు. ఆబ్వియస్లీ అవతల టీం వాళ్ళకి మండుతుంది. సో ఇంతటితో నాగారా? ఆహా, వాళ్ళ ముగ్గురిని కన్ఫెషన్ రూమ్కి పిలిచారు. కన్ఫెషన్ రూమ్కి పిలిచి ఎవరెవరికి ఎవరెవరు ఏ పనులు చేయాలో నువ్వే డిసైడ్ చేస్తావు యష్మి అన్నట్టుగా చెప్తే ఆమె నైనిక టీంకే మొత్తం అన్ని పనులు పెట్టింది, ఒక్క కుకింగ్ మాత్రమే నిఖిల్ టీం వాళ్ళకి పెట్టిందనమాట. సో ఇది ఎలా ఉంది? యష్మి ఇప్పుడు నైనిక వాళ్ళ మీద పగ తీర్చుకుంటుంది. ఏది ఇప్పుడు మళ్ళా వీళ్ళ రింగ్ టాస్క్ గెలిచినందుకు ఆ పగ ఏ ఇట్లా వాళ్ళతో పనులన్నీ చేపించి ఇట్లా నా పగ తీసుకున్నా ఏ నేనే గ్రేట్ అన్నట్టుగా అనుకుంటుంది. బట్ ఇది ఆడియన్స్ ఎంతవరకు ఇది అప్రిషియేట్ చేస్తారు? అబ్బా మా అరే మా యష్మి మా యష్మి హీరో రా, సూపర్ స్టార్ రా, ఎట్లా ఆడుకుంటుంది చూడరా, భలే ఆడుకుంటుంది కదా, యష్మికే ఓటేద్దాం ఈ వీక్ అన్నట్టుగా ఎవరైనా పిచ్చోడైతే తప్ప ఎవరైనా అనుకుంటారా? ఎవ్వరూ అనుకోరు. ఎవరైనా సరే అరే బాగా పిల్ల చూడరా, బాగా హెడ్ వెయిట్గా ఉంది, అసలు ఎందుకురా అలా చేయడం, కావాలని హరాస్ చేయాలని మనుషుల్ని అంత బాధ పెట్టాలని ఎందుకురా అసలు వాళ్ళ టీం వాళ్ళకి యష్మికి కానీ అభినవికి కానీ అందరికీ మరీ అంత శాడిస్టిక్గా బిహేవ్ చేస్తున్నారు ఏంట్రా? ఎవరైనా సరే ఇలాగే అనుకుంటారు. ఇలాగే అనుకోవడం వల్ల ఏమవుతుంది, జనాలు జనాలకు నచ్చని కంటెస్టెంట్ ఎంత పెద్ద స్టార్ అయినా కూడా ప్రపంచం ప్రపంచంలో అతిపెద్ద సూపర్ స్టార్ లాంటి వాళ్ళు కూడా లే ఇప్పుడు ఏ మైకేల్ జాక్సన్ లాంటి వాళ్ళు బిగ్ బాస్కి వచ్చి ఇలా చేసినా కూడా మై ఆయనను కూడా బయటకు పంపించేస్తారు ఇలాంటి యాటిట్యూడ్ అంటే. అఫ్ కోర్స్ నేను ఎగ్జాంపుల్గా చెప్పాను మైకేల్ జాక్సన్ అది వే వేరే లెవెల్ కానీ, సో అలా చెప్తున్నాను అనమాట. సో తర్వాత చూసుకుంటే ఇప్పుడు వీళ్ళు శేఖర్ బాషా కానీ ఆదిత్య ఓం కానీ వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు బ్రిక్స్ టాస్క్ ఓకే మీ మీరు గెలిచేశారు ఓకే, ఆదిత్య ఓం అంటున్నాడు అనమాట శేఖర్ బాషా, మీరు గెలిచేశారు ఓకే, బట్ ఈయన ఈయన పేరేంటి అభయ్ నవీన్ ఫస్ట్ డిస్టర్బ్ చేయడం మొదలు పెట్టాడు మీ టీం నుంచి. ఆయన డిస్టర్బ్ చేసే వరకు కూడా అంటే ఫెయిర్ గేమ్ వరకు ఉన్నప్పుడు కూడా మా పృథ్వీ మా టీంలో ఉన్న పృథ్వీకే మూడు ఇటుకలు అక్కడ ఉండే కాబట్టి మేమే విన్ అవ్వాలి లెక్క ప్రకారంగా అన్నట్టుగా అయితే ఆదిత్యం చెప్తున్నాడు. బట్ శేఖర్ బాషా అది శేఖర్ బాషా అది కూడా ఒప్పుకున్నా, ఆహా కాదు కాదు ఫెయిర్ గేమ్ ప్రకారంగా చూసినా మేమే విన్ అయినట్టు అన్నట్టుగా ఈయన ఇక్కడ అరుగు చేస్తున్నాడు. ఈయన లాజిక్ ఏంటో మరి, ఎవరి వైపు నుంచి ఎవరి టీంని వాళ్ళు అట్లా బ్యాక్ బ్యాక్ చేసుకుంటున్నారు అనమాట. అండ్ తర్వాత మణికంఠ ఆదిత్యోమ్ని ఇమిటేట్ చేస్తున్నాడు. ఆదిత్యోమ్ ఈయనకొచ్చి ధైర్యం చెప్పాడు కదా, ఏ నో ప్రాబ్లం రా, నువ్వు నువ్వు వీక్ సేవ్ అయిపోతావు. మణికంఠ పో ఆ ఎమోషనల్ అవుతున్నాడు. సరే బాగా కుర్రోడు, చిన్న కుర్రోడు, ఇంకా ప్రపంచం అంత తెలియదు, ప్రపంచం ఏమి చూడలేదు, పిల్లోడి కొంచెం ధైర్యం చెప్దామనే ఉద్దేశంతో నామినేషన్స్ తర్వాత ఆదిత్య ఓం గారు వెళ్ళి ధైర్యం చెప్పి కన్సోల్ చేస్తే ఇప్పుడు ఆ కన్సోల్ చేసిన సిచ్యువేషన్ని ఈయన ఇక్కడ ఇమిటేట్ చేయడం మొదలుపెట్టాడు. ఎలా ఉంది ఇది? ఎంటర్టైన్మెంట్ అని ఎవరు అనుకుంటారు? ఎవరైనా అనుకుంటారా? ఎవ్వరు అనుకోరు. అది వెటకారం చేసినట్టే, కావాలని అట్లా వెటకారం చేస్తున్నారా అని ఎవరైనా అనుకుంటారు. అండ్ మణికంఠ ఇప్పటి వరకు ఎగ్జిబిట్ చేసిన ఆయన యాటిట్యూడ్ని బట్టి కూడా అది వెటకారం అని ప్రతి ఒక్కరు చెప్పగలరు. అంతేగాని ఒక హ్యుమానిటేరియన్ యాంగిల్లో ఏ మామూలుగా అందరినీ ఇంట్లో హౌస్లో నవ్వించడానికి ట్రై చేశారా అని ఎవరైనా అనుకోగలరా? ఎవ్వరూ అనుకోలేరు. సో it's disgusting అనిపించింది నాకు మణికంఠ అట్లా ఆదిత్య ఓంని ఇమిటేట్ చేయడం మటుకు. అండ్ తర్వాత చూసుకుంటే ఫ్లాగ్స్, ఒక్కొక్కరిని ఫ్లాగ్స్ ప్రిపేర్ చేసుకోమంటే ఒక్కొక్కరు భలే ప్రిపేర్ చేసుకున్నారు అందరూ. అలా ఫ్లాగ్స్ ప్రిపేర్ చేసుకున్నాకే కదా ఇన్ఫ్యాక్ట్ ఈ వాళ్ళని కన్ఫెషన్ రూమ్లోకి పిలిచి అవన్నీ చేయించింది. <laughs> బాయ్ ప్రే నైనిక టీం వాళ్ళని పూర్తిగా ఎంత ఇబ్బంది పెట్టాలో అంత ఇబ్బంది పెట్టడం మొదలు పెట్టారన్నమాట. ఒక కుక్ ఇప్పుడు ఆడియన్స్ని గెలవాలంటే యష్మి అక్కడ ఏం చేయొచ్చు, ఇద్దరు టీమ్స్కి సమానంగా పనులు షేర్ చేస్తూ ఉంటే ఇద్దరు టీమ్స్లో ఎవరు ఏ పనికి కంఫర్టబుల్ ఉంటే వాళ్ళకి ఆ అది అసైన్ చేసి ఉంటే అది వాళ్ళకి హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంతేగాని మమ్మల్ని ఓడిస్తారా, మిమ్మల్ని ఎట్లా ఇబ్బంది పెడతాం, మీగా పనులన్నీ చేయాలి, ఒక కుకింగ్ టీం మటుకు నిఖిల్ టీం వాళ్ళకి ఇచ్చేస్తాం అన్నట్టుగా అదేదో వాళ్ళకి ముష్టి పడేసినట్టు అట్లా చేయడం అనేది చాలా డిస్గస్టింగ్గా అనిపిస్తుంది. చాలా హెడ్ వెయిట్ ఉందిరా అమ్మాయి అని ఎవరైనా అనుకుంటారు. కాబట్టి ఆ ఇంపాక్ట్ అనేది ఓటింగ్ మీద ఖచ్చితంగా డౌట్ లేకుండా ఉంటుంది. సో లిటరల్గా చెప్పాలంటే యష్మి తన గొయ్యి తనే తవ్వుకుంది. యష్మి కానీ అభయ్ నవీన్ కానీ వీళ్ళందరూ పగ సాధిద్దామనే ఉద్దేశంతో వాళ్ళ గొయ్యిలు వాళ్ళే తవ్వుకుంటున్నారు. ఇది ఓపెన్ ఫ్యాక్ట్. అండ్ తర్వాత విష్ణుప్రియ ఇక్కడ బాగా హర్ట్ అయింది. విష్ణుప్రియ కానీ కిరాక్ సీత కానీ అందరూ హర్ట్ అవుతున్నారు. సో ఇలాంటి టాస్క్లు ప్రీవియస్ సీజన్స్లో అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ పీ లాస్ట్ సీజన్స్లో చాలా సీజన్స్లో ఇలాగే ఉండేవి. ఎందుకంటే ఒక టీం ఏదన్నా గెలిచినప్పుడు వాళ్ళు ఆ విక్టరీని ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో బిగ్ బాస్ ఆ విక్టరీ టీం వాళ్ళకి ఏదన్నా ఎంజాయ్ చేసేటట్టు ఇలాంటివి ఏమైనా టాస్కులు పెడతారు. ఇప్పుడు మేము హోటల్ టాస్క్ ఉంది, హోటల్ టాస్క్లో మే మన సప్లై చేసే వాళ్ళు బేరర్స్ సప్లై చేయాలి. ఇప్పుడు వీళ్ళు యజమానులు, ఫారినర్స్ వీళ్ళందరూ ఎట్లా రాజుల్లాగా కూర్చుంటే బేరర్స్ వచ్చి సప్లై చేయాలి, వాళ్ళు డ్రింక్స్ తీసుకురావాలి, ఫుడ్ తీసుకురావాలి, అన్నీ తీసుకురావాలి. సో మే మేమేంటి ఇప్పుడు వాళ్ళకి సప్లై చేయడం ఏంటి, వాళ్ళ వాళ్ళ దగ్గరికి మేము ఫుడ్ అంతా తీసుకుపోవడం ఏంటి, అంటే మేము ఏమైనా పనోళ్ళమా పని మనుషులమా అన్నట్టుగా ఎవరైనా ఫీల్ అయ్యారా? ఒక్కరు కూడా ఫీల్ కాలేదు, ఎందుకంటే that's part of a task కాబట్టి. బట్ ఇక్కడ విష్ణుప్రియ కానీ కిరాక్ సీత కానీ ఓ తెగ ఫీల్ అయిపోతున్నారు. అంటే ఏంటి, మేము ఇక్కడ కంటెస్టెంట్స్ కాదా, మేము కూడా తోటి కంటెస్టెంట్స్ కదా, వాళ్ళెంత రైట్ ఉందో ఇక్కడ మాకు కూడా అంతే రైట్ ఉంది కదా, మేమెందుకు ఇట్లా తగ్గాలి, మేమెందుకు పని చేయాలి అన్నట్టుగా వీళ్ళందరికీ ఒక కైండ్ ఆఫ్ ఈగో అనేది వచ్చేసింది అనమాట. సో విష్ణుప్రియకైతే ముఖ్యంగా అసలు దీనికోసం కాదు కదా నేను బిగ్ బాస్కి వచ్చింది, ఇది చాలా పెద్ద రాంగ్ డెసిషన్ నేను లైఫ్లో తీసుకుంది. అసలు బిగ్ బాస్ అంటే ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ లాగా ఏదో ఉంటుంది అనుకున్నా కానీ ఇట్లా వచ్చి ఈ ఈ క్లీనింగ్ అవి ఇవి చేయాలంటే నా వల్ల కాదు, ఈ క్లీనింగ్ డెవలప్మెంట్ నేనేమి అవ్వాలనుకోవట్లేదు అన్నట్టుగా అయితే తను చెప్తుంది. అండ్ కిరాక్ సీత కూడా అబ్బాయి అబ్బాయి ఏంటంటే ఆమ్లెట్ వేసుకోవాలనుకున్నాడంటే మరి అది నువ్వే కడుక్కోవాలి, నేనైతే కడగను అన్నట్టుగా ఇమీడియట్గా తగాదాకి దిగింది. అండ్ వాళ్ళు కూడా కొంచెం ఎక్స్ట్రా చేశారండి, చెత్త బుట్టల నుంచి తీసి బయటికి వేయడం ఇలాంటివి కొన్ని కావాలని వీళ్ళతో క్లీన్ చేపియాలనే ఉద్దేశంతో వాళ్ళు ఎక్స్ట్రాలే చేశారు. అభయ్ నవీన్ యష్మి టీంలో ఉన్నవారు ఇప్పుడు వీళ్ళు కూడా అవన్నీ తీసుకోలేకపోతున్నారు అన్నమాట. అరే మే మేమెందుకు క్లీన్ చేయాలి, మేమెందుకు అట్లుండాలి ఇట్లుండాలి అంటే వీళ్ళందరూ ఉంటున్నారు. బట్ లెక్క ప్రకారంగా అది టాస్క్, టాస్క్ అన్నప్పుడు వాళ్ళు చెప్పింది చేయాల్సిందే. నిజం నిజానికి వీళ్ళు చేసుంటేనే వీళ్ళకి ప్లస్ అయ్యేది అది విష్ణుప్రియకు కానీ కిరాక్ సీతకు కానీ లేకపోతే నైనిక టీంలో ఉన్న వాళ్ళందరికీ వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఎవరు మన యష్మి టీం వాళ్ళు వేధించాలి, మ్యాక్సిమం హెరాస్ చేయాలి అన్నట్టుగా ఆ మూడ్లో ఉన్నారు. ఆ మూడ్లో ఉన్న వాళ్ళకి వాళ్ళు చెప్పింది యాజ్ it ఈజ్గా చేస్తూ ఉంటే జనాల సింపతి ఎవరి మీద ఉంటుంది? నైనిక టీం వాళ్ళ మీద ఉంటుంది. జనాల సింపతి వచ్చిందంటే, జనాల లవ్ వచ్చిందంటే డౌట్ లేకుండా ఓటింగ్ నైని టీం వాళ్ళకే వచ్చేస్తుంది. ఇది గోల్డెన్ ఛాన్స్ యాక్చువల్లీ విష్ణుప్రియకు కానీ లేకపోతే కిరాక్ సీత కానీ వీళ్ళందరికీ అర్థం కావట్లేదు. వీళ్ళు ఏదో ఇట్లా ఏ మేం చేసేది ఏంది, మేము ఎందుకు చేయాలన్నట్టుగా వాళ్ళు మెంటల్గా అదో ఆ పెయిన్ ఫీల్ అవుతున్నారు. కానీ ఆ మెంటల్ పెయిన్ ఫీల్ అవుతూ ఆ పనులు చేస్తుంటేనే ఆడియన్స్కి ఇంకా దగ్గర అయ్యే అవకాశం ఉంటుంది.
Bigg Boss ఎలా రన్ అవుతుంది, ఆ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అని పర్ఫెక్ట్గా తెలిసిన వాళ్ళు ఇంతకుముందు సీజన్స్ని బాగా మైండ్లోకి ఎక్కించుకొని ఈ విధంగా మనం వెళ్ళాలరా అన్నట్టుగా ఒక పథకం ప్రకారంగా వెళ్ళగలిగే కంటెస్టెంట్స్ ఎవరన్నా ఉంటే ఇవన్నీ వాళ్ళకి బాగా అడ్వాంటేజ్ అని క్లియర్గా తెలుసు తెలుసుకుంటారు. But I don't think so ఈ సీజన్లో అంత బుర్రున్న వాళ్ళు అయితే నాకు ఎవరు అనిపించలే. షో ఈ సీజన్ మిగిలిన స్టార్ట్ అయిన మొదట్లో కిరాక్ సీత, మణికంఠ లాంటి వాళ్ళు కొంచెం అనిపించినా కూడా I don't think so వాళ్ళు కూడా ఇప్పుడు ఈ పొది ఇప్పుడు ఆ కిరాక్ సీత కానీ మణికంఠ కానీ చూసారా, ఇప్పుడు వాళ్ళ ఇద్దరు నిఖిల్ టీంలోనే ఉన్నారు. నిఖిల్ టీం వాళ్ళకి ఏమున్నాయి పనులు, ఏం లేవు, ఒక కుకింగ్ తప్ప ఏం లేదనమాట. సో మేబీ మణికంఠనో కిరా సోనియానో ఈ టీంలో ఉంటే, నైనిక టీంలో ఉంటే వాళ్ళ రియాక్షన్ ఎలా ఉండేదో చూడడానికి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వాళ్ళు ఇవి భరిస్తూ మణికంఠ చాలా ఎమోషనల్గా ఫీల్ వచ్చి ఇలాంటి పనులు చేయాల్సి వస్తుంది అంటూ తను కన్నీళ్ళు తుడుచుకొని చేయడం ఇవన్నీ చేస్తుంటే మంచి ఫుటేజ్ వచ్చేది, అదిరిపోయేది. బట్ అది దురదృష్టవశాత్తు తను నిఖిల్ టీంలో వాళ్ళు ఉండడం వల్ల ఇవేవి బయటికి రాలేకపోయాయి అనమాట. అండ్ ఈవెన్ దో వాళ్ళకి రా బిగ్ బాస్ వాళ్ళకి రావాల్సిన కంటెంట్ అయితే వచ్చిందో, విష్ణుప్రియ కానీ కిరాక్ సీత కానీ అస్సలు చెయ్యనంటే చెయ్యనంటూ అట్లా కూర్చున్నారు. దాని తర్వాత అబ్బాయి నవీన్ ప్రేరణతో చెప్ ప్రేరణతో చెప్తున్నాడు, ఏంది పది మంది చేయాల్సిన పనులు ఐదుగురినే చేయమంటే వాళ్ళకి ఇప్పుడు కాలుతుంది, అదే అసలు వాళ్ళకి డైజెస్ట్ కావట్లే, బట్ అది లెక్క ప్రకారంగా టాస్క్ కదా అని అబ్బాయి నవీన్ అంటారు. టాస్కే, ఎస్, నిజానికి అది కేవలం టాస్క్ మాత్రమే, వాళ్ళంత ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అన్నెసరిగా ఫీల్ అయి పెద్ద రప్చర్ అయితే చేస్తున్నారు, గోల్డెన్ ఆపర్చునిటీ పోగొట్టుకుంటున్నారు వాళ్ళు. ఇప్పుడు ఎంత ఎమోషన్ పండిస్తే అంత ఎమోషన్ ఆడియన్స్లోకి వెళ్ళి మంచి ఇదై మంచి సింపతి అయితే ఫామ్ అవుతుంది, మంచి లవ్, మంచి ఓటింగ్ పవర్ అనేది వచ్చేస్తుంది వాళ్ళకి. ఇవన్నీ వాళ్ళు ఇప్పుడు కోల్పోతున్నట్టే ఆ పనులు చేయడం ఆపేసి. అండ్ ఈవెన్ దో వీళ్ళ రాక్షసత్వం అయితే ఏమీ తగ్గట్లేదు, యష్మి టీం వాళ్ళు అలాగే రాక్షసంగా బిహేవ్ చేస్తున్నారు. ఎలాగైనా వీళ్ళు ఒక్కొక్కరు తోలు తీయాలరా, మన పగంతా తీర్చేసుకోవాలి అంటూ ఏదో సైకోల్లాగా వీళ్ళందరూ గార్డెన్ ఏరియాలో ఉండి ఆ జ్యూస్లు లిక్విడ్స్ అవి తాగడం, వాళ్ళతో పనులు చేపించడం, ఇవన్నీ చాలా చూడటానికి ఎవ ఆడియన్స్కి ఎవరి మీద వెగటు పుడుతుంది, యష్మి టీం వాళ్ళ మీద వెగటు పుడుతుంది. ఇంత సింపుల్ లాజిక్ వీళ్ళకి అర్థం కావట్లేదు. పని పని చేయించుకున్న పని చేయించుకోవాలి దానివల్ల నెగిటివ్ అవుతామో అన్న యష్మి టీం వాళ్ళకి అర్థం కావట్లేదు. పని చేస్తే మాకు సింపతి వస్తుంది అనే చిన్న లాజిక్ని నైనిక టీం వాళ్ళు కూడా వదిలేస్తున్నారు. ఇలా ఎవరికి ఎటువంటి క్లారిటీ లేక బిగ్ బాస్లో వీళ్ళు నడుపుతున్నారు. మేబీ ఒక మా మాలో ఎవరన్నా వెళ్తే, ఒక రివ్యూయర్ వెళ్తే వాళ్ళకి ఇంకా పర్ఫెక్ట్గా ఇలా తెలిసేదన్నమాట, అరే పిచ్చిదానా ఇప్పుడు మనం ఇవన్నీ చేస్తేనే ఆడియన్స్లో మనకి సింపతి వస్తుంది, వెళ్ళి చేద్దాం పదా అన్నట్టుగా ఒక రివ్యూయర్ లాంటి వాళ్ళు మాలో ఎవరన్నా ఒకరు వెళ్తే అదిరిపోయేది అనిపించింది నాకు ఇవాళ సిచ్యువేషన్ చూసినప్పుడు. మీకు మీకేమనిపించింది కింద కమెంట్ అయితే చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం లైకులు కొడతా ఉంటేనే వీడియోలు ఎక్కువ మందికి ప్రమోట్ అవుతాయి. దయచేసి లైకులు మాత్రమే నేను అడుగుతున్నాను, ఇంకేమీ అడగట్లేదు. ఆ లైకులు కొట్టండి అయ్యా దయచేసి. Thanks a lot for watching. Bye.